హాయ్ గాయ్స్, మేము నాంపల్లికి వచ్చినాం. అదిగోరి పాము ఉంది మీద మీద కనిపిస్తుందా మీకు ఫ్రెండ్స్? అగో మీద పాము కనిపిస్తుంది గుట్ట మీద. అక్కడ ఉన్నాడు. మేము ఇప్పుడు కింద ఉన్నాం. మేము ఇంకా మీదికి పోలేం, కానీ ఇప్పుడు పోతున్నాం మీదికి. లోపలిది చూపియలేము, ఎందుకంటే అక్కడ క్రౌడ్ బాగుండే, ఇంకా క్రౌడ్ బాగుండే, ఇంకా అక్కడ క్రౌడ్ బాగుండే, ఇంకా అక్కడ వీడియోస్ తీసుడు అలౌడ్ లేదట. అందుకే మేము ఫోన్లు బంద్ చేసి పెట్టినాం ఆడ. ఇప్పుడు మేము మీదికి ఎక్కుతున్నాం. మొత్తం ఊరు కనిపిస్తుంది ఇక్కడ నుంచి. ఫ్రెండ్స్, నేను మళ్ళీ అంటున్నా, మీ వీడియో చూసేటోళ్ళు అందరూ లైక్ చేయండి. ఇంకా మీరు ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మేము ఇక్కడికి చేరుకున్నాము. ఇదిగోండి దేవుడు ఇక్కడ ఉన్నాడు. హలో గాయ్స్, మేము పాము లోపలికి వెళ్తున్నాం. ఆగవే.
హాయ్ ఫ్రెండ్స్, నాంపల్లికి అయితే వెళ్ళినాం.
అరే యార్, చూడుగా.
మా పిల్లగాళ్ళు అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారు చూడండి.
చల్.
గాయస్, మేము ఇక్కడ నుంచి వెళ్తున్నాం ఇప్పుడు నాంపల్లి నుంచి. ఇక్కడేమో మంచిగా మేము లోపల నుంచి తిరిగి వచ్చినాం.